తిమోతికి నేర్పించడానికి వాళ్ళకి వాక్యము తెలుసు. వాక్యం తెలుసు అంటే దేవుడు వాళ్ళకి ఒక బైబిల్ ఇవ్వలేదు, వాళ్ళకు ఒక సమాజ మందిరాన్ని ఇవ్వలేదు, ఆరాధన లేదు, ఏమీ లేదు. వాళ్ళు నేర్చుకున్నారు. పిల్లోడిని పెంచుకోవడానికి కావాల్సిన వాక్యాలను ఏం చేశారండి వాళ్ళు? ఎక్కడ ఏదో కష్టపడి మొత్తానికి ఎక్కడెక్కడో నేర్చుకుని ప్రయత్నం చేసి వాటిని బాల్యము నుండి పిల్లగాడికి నేర్పిస్తూ ఉన్నారు. అవకాశం లేదు, వాక్యాన్ని నేర్పించే అవకాశం లేదు. ఇప్పుడు తిమోతికి ఇదిగో ఇది వాక్యం అని వాడికి కంఠస్థం చేయించారనుకోండి, ఫస్ట్ ఎవరికి రావాలి? అది యునీకేకి రావాలి. యునీకేకి రావాలంటే యునీకే సీనియరు లోయి, లోయికి రావాలి. వాళ్ళకి తెలిసిందే వీళ్ళకి చెప్పగలరు, అంతే తప్ప చదవడానికి వాళ్ళ దగ్గర ఏమీ లేదు, రాసుకుని రావడానికి ఏదీ లేదు, గుర్తెట్టుకోవాలి. వాళ్ళు నేర్చుకుని వీడికి నేర్పించారు. అది కూడా అవిశ్వాసము కలిగిన భర్త ఇంట్లో ఉంటుండగా అతనికి ఇష్టమే లేదు ఈ ఇవేవిని ఎలా నేర్పించారు అసలు? అట్లాంటి సెట్టింగ్లో ఎలాగ నేర్పించారు? నేర్చుకోవడం కష్టం, ఇంట్లో నేర్పించడము కష్టం. అయినా వాక్య లేఖనాల్లో నేర్పించారు. ఎందుకు అంత పట్టుదల? మాకు సమాజ మందిరం లేదులే, మాకు బైబిల్ చెప్పేవాడు ఎవడో లేడులే, మా ఆయనకు కూడా ఇష్టం లేదు కదా, నాకు ఏం తెలియదు కదా అని కూర్చోవచ్చు యూనికే. నేను ముసలిదాన్ని నాకేం పోయిందిలే అని లోయి కూడా కూర్చోవచ్చు. ఇష్టం లేని భర్తకి, దేవుని యొక్క వాక్యము ఇష్టం లేనటువంటి భర్త ఉంటుండగా లేఖనాలు బాల్యము నుండి నేర్పిస్తుంది. ఆ సమాజంలో వాళ్ళ యొక్క కల్చర్లో ఈ బైబిల్ని నేర్చుకునేటువంటి వాతావరణం కాదు అది. ఇంట్లో ఆధ్యాత్మికమైన వాతావరణం లేదు, అయినా నేర్పించారు, అయినా నేర్పించారు. మనకేటండి అన్నీ ఉన్నాయి మంచిగా. ఇంట్లో వాక్యం నేర్పించడానికి ఎవరు అడ్డు చెప్పరు. ఏంటి వాక్యము ఏం చెప్పాలని మనం తడుముకోక్కర్లేదు. బైబిల్ గ్రంథం మన దగ్గర మన భాషలో మన చేతిలో ఉంది, మనకు చదువుకోవడం వచ్చు. అంత మాత్రమే కాదు, అనేక పర్యాయాలు ఆరాధనలకు వస్తున్నాము. మరి మనం ఎంత నేర్పిస్తున్నాం?